ఆక్సిజన్ అవసరం, ఆక్సిజన్. What a performance. నిజంగా అండి, థియేటర్లో నేను నవ్వుతున్నాను, ఏడుస్తున్నాను, ఒక ఆడియన్స్గా చూశానండి ఆ రోజు. నేను యాక్టర్గా చూడలేదు, ఓ ప్రొడ్యూసర్గా చూడలేదు, ఒక ఇండస్ట్రీ మనిషి చూడలేదు. The performance is given అండి. You are going pan India darling, love you brother. నేను చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, ఇదే నోట్తో చెప్తున్నా, బ్లాక్ బస్టర్ అని ఫస్ట్ చెప్పాను కదా. యుక్తి ఫస్ట్ థియేటర్లో లేచి you arrived అని చెప్పా. That's the first word I said. Congratulations, you have arrived. పేరు పేరు మా star cast, Ananya, Sita, everybody. Good moment for Filmmaking and Telugu FilmIndustry and our team. అంతవరకు నేను చెప్తున్నానండి. ఎందుకంటే ఒక సినిమా తీసి జనాల్లో వదలడం అంటే సింపుల్గా నాకు గాలిపటాలు ఎగరేయడం ఇష్టం, గాలిపటం ఎగరేసినట్టే. కానీ దాని దారం మాంజా అంటాం మెడ్రాస్లో. ఇది గ్యారంటీగా తెంపుతూనే ఉంటుంది, గాలిపటాలని వస్తుంది. అలాంటి సినిమా ఇదండి కే ర్యాంప్. మూల స్తంభం మూలం నాని కథ చెప్పాడు, హగ్ చేసుకున్నా. టైటిల్ ఏంటమ్మా అన్నాను, కే ర్యాంప్ అన్నాడు. కే ర్యాంప్ అంటే ఏంటంటే నాకు విడమర్చి చెప్పాడు. ఇది గన్ షాట్ హిట్ అన్నా, బ్లాక్ బస్టర్ అన్న ఆ రోజే. He's made it. Long way to go. We're waiting for your second blockbuster Nani. Love you so much. God bless, God bless. And ప్రత్యేకంగా అండి, ఒక్కొక్క టెక్నీషియన్ గురించి చెప్పాలంటే కనీసం 2-3 నిమిషాలు చెప్పొచ్చండి. It is a symphony of audio visual అండి. Symphony of audio visual, from dialogues Ravi to Chota K Prasad garu, editing to Chetan Bharajwada music to our Satish Reddy, moods convey చేశాడండి. ప్రతి it's a symphony of, సింపుల్గా అన్ని అనన్య చాలా అందంగా చెప్పించాడు, అంతకంటే చెప్పలేను. It's a symphony of thing అండి. It's a celebration mood అండి. నిజంగా పేరు పేరున ఒక్కొక్కడికి. అప్పాజీ గారు మొత్తానికి కే ర్యాంప్ ఆడించారు ప్రొడక్షన్. ఎక్కడున్నారు మీరు? మిమ్మల్ని చూస్తే భయపడతారు అక్కడ. అక్కడ అప్పాజీ గారు, శివ గారు, ఫైనల్గా మా ఆర్టిస్టులు అందరికండి. సాయి మా మిత్రుడు, 50 ఏళ్ళ, 52 ఏళ్ళు, నాకు నా 54 ఏళ్ళు సినిమాలో కొంచెం, బట్ ఒకటే ఏరియాలో ఒకటే లాగులు వేసుకుని తిరిగాం. ఒకటే లాగులు కాదు, వేరే వేరే లాగులు వేసుకుని తిరిగాం, ఒకటే సైకిల్లో తిరిగాం. సో అక్కడి నుంచి ఎనీవే, సంతోషం. పేరు పేరున అందరిని ఎవరన్నా మిస్ అయి ఉంటారండి ఇక్కడ వచ్చిన అతిథులందరికీ పేరు పేరున, అందరు డైరెక్టర్స్కి. ఫైనల్గా ప్రొడ్యూసర్ అండి, 54 ఏళ్ల అనుభవంలో అండి కనీసం 300 మంది ప్రొడ్యూసర్లు చూసుంటానండి. సినిమా పరిశ్రమ Tollywood సముద్రంగా చెరువే, చేపలు ఒకరికొకళ్ళు మొహం చూసుకోవాలి. నాకు గుర్తుండి ఏదో ఒకటారా, అది కూడా పేరు గుర్తు రావట్లే, ఏ ప్రొడ్యూసర్తో నాకు తలనొప్పి రాలేదండి, నా వల్ల ఏ ప్రొడ్యూసర్ తలనొప్పి రాలేదండి. కానీ కొంతమంది ప్రొడ్యూసర్స్ మనసులో నిలిచిపోతారండి. సామజవరగమన నిజంగా నాకు 2-0 చూపించారు, ఇది 3-0, నెక్స్ట్ 4-0. అది నిజంగా అండి. ఆర్టిస్టులు అంటే ఒక యాక్టర్స్ కాదండి, I'm talking about all technicians. కవులు పారితోషికంతో పాటు లవ్ అండ్ రెస్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తారండి. ఎందుకంటే మనసుతో పనిచేస్తాం, అది లేనప్పుడు పనిచేయాలనిపించదండి, కానీ పనిచేయాల్సి వస్తుంది, కానీ చేస్తాం. అన్ని త్వరలో మర్చిపోతాం, ఎందుకంటే నెక్స్ట్ సినిమా కొత్త అన్నీ స్టార్ట్ అయిపోతాయి. కానీ ఎక్కడ మాకు రెస్పెక్ట్ తగ్గకుండా ఆ ప్రేమతో మమ్మల్ని అందరినీ మంచి భోజనాలు పెట్టి సంతోషంగా నవ్విస్తూ టీం మొత్తం అండి, శివ గారు ప్రతి పేరు పేరున thank you అండి.